అలా అందరూ కోరుకుంటారు. సరే, అమ్మాయిని ఇచ్చినా అబ్బాయిని ఇచ్చినా ఎవరు ఇచ్చేది? ఇప్పుడు ఫస్ట్ అబ్బాయి కావాలనుకున్నారు, కానీ అమ్మాయి పుట్టింది, ఉదాహరణగా చెప్తున్నాను. ఎవరిచ్చారు? హాస్పిటల్లో ఇప్పుడు నర్సు తీసుకొచ్చి అలా కానీ అమ్మాయి అనగానే అత్తగారు ఉంటుంది కదా, అమ్మాయి తల్లి ఉంటుంది కదా, అల్లుడేమో పక్కన ఉన్నాడు. అంటే అమ్మాయి అని చెప్పగానే అబ్బాయి ఫేస్ వెలిగిపోద్దా మాడిపోద్దా? మాడిపోద్ది. ఫస్ట్ అబ్బాయి కావాలనుకున్నాడు కదా, మరి అమ్మాయి. ఆ ఫేస్ మాడిపోయిన సంగతి అత్తగారు గమనించింది. అమ్మటే ఏమంటుంది తెలుసా, తర్వాత అమ్మాయిని ఏమన్నా బాధ పెడతాడేమో ఏమన్నా అంటాడేమో అనే ఆలోచనతో ఏమంటుందంటే, అయ్యా చెట్టు కాయలా కోసుకొని రావటానికి దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళని, అవునా కదా? దేవుడు అన్నారా దేవుళ్ళు అన్నారా? మనకి తెలియకుండానే మన మధ్య దేవుడి పేరుతో మనందరినీ విభజించి ఈ యొక్క ఎట్లాంటి రాజకీయాలు ఎట్లాంటి వ్యాపారాలు చేస్తున్నారంటే అది మనం కూడా ఊహించలేం. మన ఊహ కందనంత వ్యాపారం చేస్తున్నారు, మన ఊహ కందనంత రాజకీయం చేస్తున్నారు. కానీ ఒక విషయం చెప్పాలంటే హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ముందు మనం మనుషులం, అవునా కదా? మనుషులుగా పుట్టించింది భగవంతుడు. మతం కులం ఈ మనం పెట్టుకున్నాం, దేవుడు పెట్టలే. అందరికీ ఎన్ని కళ్ళు ఉన్నాయి? హిందువులకి 2 కళ్ళు ఉన్నాయి, సాయిబులకేమో 4 కళ్ళు ఉన్నాయి, క్రైస్తవులకి 3 కళ్ళు ఉన్నాయి. వాళ్ళకి త్రియేక దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు కాబట్టి 3 కళ్ళు ఉన్నాయి. ఎవరి దేవుడు వాళ్ళకి 2 కళ్ళు 3 కళ్ళు 4 కళ్ళు ఇచ్చాడు. నువ్వు దేవుడు అక్కడంటే మేమెట్ట ఒప్పుకుంటాం, ఒప్పుకోము, మాకు ఇక్కడ కానొస్తుంది అర్థమవుతుంది అనేటటువంటి వివరణ ఏమైనా కానొస్తుందా? అందరికి ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఇచ్చినోడు ఎవరు? ఒక్కడా చాలా మందా? ఒక్కడే. ఆయనే బ్రహ్మ. బ్రహ్మ అంటే సంస్కృతం, ఆయనే అల్లా, అల్లా అంటే అరబ్బీ, ఆయనే యెహోవా, యెహోవా అంటే హెబ్రీ భాష. అయ్యే మంచినీళ్ళు ఇంగ్లీష్లో చెప్తే వాటర్, తెలుగులో చెప్తే మంచినీళ్ళు, మరి హిందీలో చెప్తే పానీ. పదార్థం మారిందా భాష మారిందా? ఇది మనం తెలుసుకోవాలి ముందు. భాషే మారింది, పదార్థం మారలే. ఇక్కడ భగవంతుడు మారలే, ఏ పేరుతో పిలిచినా పలుకుతా అన్నాడు. అర్థమవుతుందా? ఆ పిలిచే పేరులో 3 లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు చెప్పుకున్న తర్వాత కొన్ని బాధ్యతల గురించి నేను వివరిస్తాను. ఎందుకంటే ఎగ్జామ్ హాల్లో కూర్చొని ముందు హాల్ టికెట్ నెంబర్ వేయకుండా మార్కులన్నీ ఆన్సర్ చేసుకుంటూ పోతే ఈలోపు ఇన్విజిలేటర్ వచ్చి పేపర్ గుంజుకున్నాడు, హాల్ టికెట్ నెంబర్ వేయటం మర్చిపోయాను వేసిను అని అనుకుంటున్నారు రాసిన వ్యక్తి, అమ్మాయి లేదా. అప్పుడు రిజల్ట్ రోజు చూస్తే అసలు ఫెయిల్ వచ్చింది. అదేంటి, నేను అన్ని 90 మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే ఫెయిల్ అయినంది వస్తుందా రాదా ఆలోచన? ఎందుకు ఫెయిల్ అయినారు, కారణం ఏంటి?
హాల్ టికెట్ నెంబర్ వేయకుండా నువ్వు ఎన్ని మార్కులు వస్తే నీకు దక్కేది ఎట్లా? భగవంతుని తెలుసుకోకుండా నువ్వు ఎంత భక్తి చేస్తే నీకు ఆ భక్తికి దక్కేది ఎట్లా? కదా. భగవంతుణ్ణి ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఊరికి పోతాం, ఏ ఊరు పోవాలో తెలుసుకొని బస్సు ఎక్కాలి, ఏ ఊరు పోవాలో తెలుసుకొని ట్రైన్ ఎక్కాలి. ఇప్పుడు ట్రైన్ ఎక్కాక ఆలోచించుకుంటా, బస్సు ఎక్కాక ఆలోచించుకుంటా ఏ ఊరు పోవాలని అంటే ఇప్పుడు అట్లుంది మన భక్తి పరిస్థితి. తెలుసా మీకు? అట్లే ఉంది సేమ్ నిజంగా. ముందు భక్తి చేద్దాం, తర్వాత భగవంతుని తెలుసుకుందాం అనే టాక్ వచ్చింది. ఇది అడ్డం పెట్టుకొని ఈ పూజారులు, ఈ ముజావర్లు, ఈ పాస్టర్లు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, చాలా మంది దీన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు. అలాంటి వ్యాపారం ఏమీ లేదు. మనం చెప్పేది మనసుతో భగవంతుని ఆరాధించాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, యుగ పురుషులందరినీ ప్రేమించాలి, వాళ్ళ బోధన అనుసరించాలి. ఇది మన నినాదం. అర్థమవుతుందా? అందరం ఒకటే. ముందు మనం మనుషులం. కులాల పేరుతో, మతాల పేరుతో, భక్తి పేరుతో మన ఎవరైనా విడదీస్తే జ్ఞానం లేకపోతే విడిపోతాం. జ్ఞానం ఉంటే కలిసి ఉంటాం. కలిసి ఉంటే ఏమవుతుంది? కలిసి ఉంటే కలసుఖం, ఐకమత్యమే మహాబలం. మన విడదీసి వాళ్ళు వ్యాపారం చేస్తారంటే మనం తెలివి తక్కువనైతే అలాగా విడిపోతాం, అవునా కదా? ఇప్పుడు కలిసి ఉండాలా విడిపోవాలా? ఎంత చెప్పినా మళ్ళీ దేవుడు ఏం చేశాడు తెలుసా? వినటానికి రెండు చెవులు ఇచ్చాడు, ఆలోచించడానికి ఒక మెదడు ఇచ్చాడు. ఇదంతా నాకు అర్థం కాలేదు, నాకు ఇంతకు ముందే పాడిన వెనకటి వారమే నేను నడుచుకుంటూ వెళ్తుంటే నీ ఇష్టం అన్నాడు. ఇక్కడ ఎవరు బలవంతం చేయరు, ఇక్కడ ఎవరు బలవంతం చేయరు, నిర్బంధం లేదు. దేవుణ్ణి నమ్మితే నీ ఇల్లు శుభంతో ఉంటుంది. దేవుణ్ణి దేవుడిగా నమ్మితే భార్యాభర్తల మధ్య అనురాగ ఆప్యాయతలు, ప్రేమానురాగాలు ఇంకా ఎక్కువ పెరుగుతాయి. అర్థమవుతుందా? దేవుణ్ణి దేవుడిగా తెలుసుకుంటే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఇంకా ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇవన్నీ ఇచ్చింది ఎవరు? ప్రేమానురాగాలు పెట్టింది ఎవరు? ఎవరండి చెప్పండి? దేవుడే కదా. బాధ్యతలు పెట్టింది ఎవరు? దేవుడే. బలం ఇచ్చింది ఎవరు చెప్పండి? నాది ప్రసంగం అలా ఉండదు. బలం ఇచ్చింది ఎవరు? దేవుడే. అర్థమవుతుందా? బంధాలు ఇచ్చింది ఎవరు? ఎందుకు వచ్చాము మనీషా యొక్క అకీకా ఫంక్షన్కి? బంధాలు, అవును కదా? ఇరుగు పొరుగు బంధం, స్నేహ బంధం, ఇలాగా బంధుత్వం, రక్త సంబంధం, మా చుట్టాలు, ఈ బంధాలు అన్ని బంధాలే, అవునా కదా? కాబట్టి ఇక్కడ ఈ బలం ఎందుకు ఇచ్చాడు? ఆయనకేం పని లేక ఇచ్చాడా? బుద్ధి బలం ఎందుకు ఇచ్చాడు? ఆయనకేం పని లేక ఇచ్చాడా? అర్థమవుతుందా? బంధాలు ఎందుకు ఇచ్చాడు? అసలు భూమి ఆకాశాల మధ్యలో ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు?
ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడో తెలుసా? ప్రతి గ్రంథం చెప్తుంది. భగవద్గీత చెప్పినా, బైబిల్ చెప్పినా, ఖురాన్ చెప్పినా, నేను భూమి ఆకాశాల మధ్యలో పుట్టుక మరణం అనే ఈ రెండు గోడలు పెట్టి రెండు గోడల మధ్యలో బంధాలు ఇచ్చినా, బలం ఇచ్చినా, ఏదైనా ధనం ఇచ్చినా, ఈ యొక్క బుద్ధి బలం ఇచ్చినా, మీలో మంచి పనులు ఎవరు చేస్తారో పరీక్షించి చూడాలనే నేను ఈ జీవితాన్ని మీకు ప్రసాదించాను. అర్థమవుతుందండి? మంచి పనులు ఎవరు చేస్తారో పరీక్షించి చూద్దామని మానవ జీవితాన్ని నేను మీకు ప్రసాదించాను అంటాడు. మంచి పనులు అంటే ఏంటి మరి? మంచి పనులు అంటే ఏంటి? చెడ్డ పనులు అంటే ఏంటి? ఇదే జీవితం అండి. మంచి వాళ్ళకి మంచి ఫలితం అది భూలోకంలో ఉంది, మరణం తర్వాత పరలోకంలో ఉంది. చెడ్డ వాళ్ళకి చెడ్డ ఫలితం భూలోకంలో ఉంది, మరణం తర్వాత నరకలోకంలోనూ ఉంది. నరకం ఎవరు చూసి వచ్చారు, స్వర్గం ఎవరు చూసి వచ్చారు, అది తర్వాత టాపిక్. భూలోకంలో చూద్దాం. బాధ్యతలు. బాధ్యతలు ఫస్ట్గా ఒక మనిషిగా పుట్టిన తర్వాత, ఒక జ్ఞానవంతుడిగా ఎదిగిన తర్వాత ఆ జ్ఞానం ఇచ్చినవాడు ఎవరో తెలుసుకోవాలి. ఫస్ట్ బాధ్యత ఇది. ఫస్ట్ బాధ్యత ఇది. ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా మనకి మెదడు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు చెప్పండి? దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మంచి ఏందో చెడు ఏందో ఆలోచించడానికి. అవునా కదా? ఏ జీవికి ఇవ్వని జ్ఞానాన్ని మానవుడికి ఇచ్చి అంటాడు దైవం. ఏ జీవికి ఇవ్వని జ్ఞానాన్ని, ఏ జీవికి ఇవ్వని బంధాలని, అర్థమైంది? ఏ జీవికి ఇవ్వని మనిషికి స్పెషల్. ఎందుకంటే దైవం మానవుడిని తన రెండు చేతులతో తయారు చేశాడట. అందుకే మనుషులంటే ఆయనకి ఎంతో ప్రేమ. అర్థమవుతుందా? కాబట్టి ఫస్ట్ బంధం దైవంతో కరెక్ట్గా ఉండాలి. దైవంతో ఎవ్వరికి భయపడపోయినా పర్లేదు, మీరు దేవుడికి భయపడండి, మీ జీవితం ధన్యమైతుంది. అర్థమవుతుందా? క్లాసులో ఉన్నప్పుడు సార్ లేడనుకో, వాళ్ళు చేసే అల్లరి ఆ స్కూల్ ఆవరణ మొత్తం వినపడుతూ ఉంటుంది. అవునా కదా? ఈజీగా అర్థమైంది. ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది, పలానా క్లాస్ లేదు, సార్ లేడా, ఇవాళ రాలేదా. అట్లే ఇప్పుడు దేవుడనే భయం లేకపోవటం వల్ల మనం చేసే అక్రమాలు, అబద్ధాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అవినీతి ఎంత ఉంది అంటే నామకార్థ భక్తి అయిపోయింది. దేవుడు ఎవరో తెలియకపోవటం వల్ల. నా అవసరం కోసం నేను దేవుడిని అడుగుతాను, నాకు 1,00,000 రూపాయలు కలిసి వస్తే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆ ఉండి లేస్తా, లేకుంటే దర్గా కాడేస్తా, లేకుంటే ఆ పాస్టర్ గారికి ఇస్తా, అయిపోయింది, సమర్పయామి. ఇక నేను ఏదైనా ఇంకా ఇప్పుడు 1,00,000 అయిపోయిందిగా, ఇంకా 10 లక్షలకి మళ్ళీ ప్లాన్ వేస్తా. 10 లక్షల్లో కలిసి వచ్చింది అనుకో, ఇంకేమంటాడు? 10 లక్షల్లో ఒక 50,000 ఓ లక్ష రూపాయలు వేస్తే అయిపోయిందిగా. మళ్ళీ తర్వాత 10 లక్షల తర్వాత 50 లక్షలకో కోటికో మళ్ళీ దేవుణ్ణి, ఇది లంచ వ్యవహారం అయిపోయింది ఇవాళ భక్తి. నీ వాటా అడిగిండా దేవుడు? నీ లక్షలో 2 వేలు అడిగిండా? అడిగిండా? పోనీ నువ్వు ఇచ్చినవని ఫీల్ అవుతున్నావు కదా, దర్గా కాడో గుడి కాడో చర్చి కాడో ఇచ్చినని ఫీల్ అవుతున్నావు కదా, అలా నువ్వు ఇచ్చిన డబ్బులు ఆయన వచ్చామని తీసుకుపోయిండా? ఆ అయ్యగారు కానీ పాస్టర్ గారు కానీ ముజావారు కానీ చెప్తే నువ్వు నమ్ముతావా? అలాంటి వ్యవహారం నుంచి బయటకు వచ్చి భగవంతుడికి ఏం కావాలి? డబ్బులు కావాలా? మీ డబ్బులు అవసరం లేదు, మీ మంచి మనస్సు కావాలి. అర్థమవుతుందా? మనస్సును అర్పించండి. ఈ లోకంలో ఇంత చోటు ఇచ్చాను కదా, మీ గుండెలో నాకు చోటు కరెక్ట్గా ఉంటే మీ జీవితం ధన్యం అంటున్నాడు. అర్థమవుతుందండి? చిన్న విత్తనమే మర్రి విత్తనం చేతులు వేసుకుంటే గింతంత గసగసాల గింజంత ఉంటుంది. మన కళ్ళెదురిగే పుట్టి మన కళ్ళెదురుగే ఒక 20-30 సంవత్సరాలకి విస్తరించి మహావృక్షం అయిపోతుంది ఒక చిన్న విత్తనం. మరి మనిషి అండి, మనిషి ఇంకెంత ఎదగాలి, మనిషి ఇంకెంత నీడనియాలి, ఇంకెంత ఫలాలు ఇవ్వాలి, ఇంకెంత ఎదుగుదల ఉండాలి. ఎస్ సార్, అవునా కదా? కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ దేవుడికి భయపడాలి, దేవుడితో మన బంధం కరెక్ట్ ఉండాలి. అర్థమవుతుందా? ఆ తర్వాత స్త్రీ అయితే పెళ్ళైన తర్వాత భగవంతుడి తర్వాత మనం ఇవ్వాల్సిన గౌరవం రెండవ స్థానం భర్తకండి. అర్థమవుతుందా? ఎందుకు అంటే భార్యాభర్తల బంధంలో దేవుడి తర్వాత స్థానం భర్తదే. స్త్రీకి చెప్తున్నాను. ఎందుకు అంటే కొంతమంది ఉంటారు, మనం చూస్తుంటాం, సూర్యుడి కంటే ముందు ఇంటి నుంచి క్యారేజీ కట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతారు. సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత, అస్తమించిన తర్వాత 8ంటికో 9ంటికో వస్తారు. క్యారేజ్ కట్టుకొని పోయి తన భార్య కోసం, తన పిల్లల కోసం చెమటని, రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి తన బలాన్ని, తన యొక్క శక్తిని, తన యొక్క ఆలోచనల్ని అన్నింటిని పెట్టి నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని ఏమాత్రం అసలు ఎంత త్యాగం చేస్తాడంటే, ఇంకా అప్పుడు సాయంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకేదైనా అర్జెంట్ పని ఉందంటే మళ్ళీ బండి వేసుకుని మళ్ళీ ఉరికిపోయి సెంటర్కి పోయి అదో ఇదో ఏదో ఒకటి తీసుకురావటానికి సిద్ధపడిపోతాడు. అలాంటి ఆ భర్తకి సెకండ్ ప్లేస్ అండి.
భార్య ఇవ్వాలి. ఆ ఇల్లు శుభంతో ఉంటుంది. ఆ ఇంటిపై దైవదూతలు దేవుడి ఆజ్ఞ మేరకి శుభాలు కురిపిస్తారు, సిరి సంపదలు కురిపిస్తారు, ఆయుర ఆరోగ్యాలు కురిపిస్తారు. ఇంటిని చక్కదిద్దే బాధ్యత స్త్రీకి అప్పచెప్పడం జరిగింది భగవంతుడు. ఇంటిని పోషించే బాధ్యత పురుషుడికి అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యతలండి, ఈ బాధ్యతలు అర్థమవుతుందా? అలా ఎవరైతే తన భర్త హక్కుని కాపాడతారో ఆ ఇల్లు సిరి సంపదలతో ఉంటుంది, కలిసి వస్తుంది, శుభం ఉంటుంది. వాళ్ళు ఏది కోరితే అది వారికి అవసరమైంది ఇవ్వటానికి దేవుడు అడగకుండానే ఎన్నో ఇచ్చాడు. మీరు కళ్ళు అడిగారా? అడిగారా? అడగకుండా కళ్ళు ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? కోటీశ్వరుడి ఇంట్లో పుట్టినా నీ దగ్గర కోట్లున్నా భగవంతుడు అనేవాడు కళ్ళు ఇవ్వకపోతే జీవితకాలం నువ్వైనా నేనైనా గుడ్డోలమే. అవునా కదా? గుడ్డోలమే. అలాంటి కళ్ళు అడగకుండా కోట్లు పెట్టినా దొరకని కళ్ళు ఫ్రీగా ఇచ్చాడు. లక్షలు పెట్టినా దొరకని చేతులు ఫ్రీగా ఇచ్చాడు. లక్షలు పెట్టినా దొరకని కాళ్ళని ఫ్రీగా ఇచ్చాడు. అవునా కదా? బంధాలు ఫ్రీగా ఇచ్చాడు ఆయన. మన మధ్యలో కొద్ది డబ్బులు బేరాలు చేసి ఒకటయ్యాం, అంతేనా? అంటే ఇక్కడ అలా ఎవరైతే భర్త హక్కుని కొల్లగొడతారో మరి అది కూడా తెలుసుకోవాలి కదా. పొద్దున పోయాడు, సాయంత్రం వస్తున్నాడు. భర్త హక్కుని ఎవరైతే కొల్లగొడతారో ఆ ఇల్లు అశుభంగా ఉంటుంది, ఆ ఇంట్లో అశాంతి ఉంటుంది, ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని, శని అంటారు కదా, శని సాతాను శైతాను తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇంకా ఆ ఇల్లు అశుభంగా ఉంటుంది. నీకు తెలుసు ఎందుకుంటుందో. ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడి భర్త హక్కుని కాపాడటం మొదలు పెడతావో మళ్ళీ నీ నెత్తి మీద ఉన్న, మీ ఇంట్లో ఉన్న శని అశుభం అన్నీ తొలగిపోతాయి. ఛాన్స్ ఇచ్చాడు దేవుడు. మనిషి అనేవాడు పొరపాట్లు చేస్తాడు, ఎవరైనా చేస్తారు. పొరపాట్లు సరిదిద్దుకున్న వాళ్ళు ధన్యులు. అర్థమవుతుందండి? నేను తప్పు చేయలేదు, భూమి మీద ఎవ్వడు లేడు. ఎవరో ఉన్నారేమో, లక్షకో కోటికో ఒక్కరు ఇద్దరు ఉంటారు. అంటే దేవుడు మనిషి అనేవాడు తప్పులు చేస్తూ పశ్చాత్తాపడుతూ మళ్ళీ మంచి మార్గం వైపుకు వస్తూ ఉండాలి. దేవుడు అనేవాడు క్షమిస్తూ ఉండాలి. ఆయన అదే అన్నాడు, మీ తప్పులు చేస్తూనే ఉంటారు, నన్ను అడిగినప్పుడు నేను క్షమిస్తూనే ఉంటాను. ఇక భర్త బంధం, భార్య బంధం, భార్య హక్కులు చెప్పాను కదా. ప్రతి పురుషుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. ఎందుకు? ఎందుకు ఎందుకంటే పెళ్ళైన రోజు నుంచి, అర్థమవుతుందా? పెళ్ళైన రోజు నుంచి నీ భార్య నీ కోసం ఏమేమి త్యాగం చేసిందంటే, ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులని త్యాగం చేసింది, తల్లిదండ్రులు త్యాగం చేసింది, పుట్టింటిని త్యాగం చేసింది, తోబుట్టువులను త్యాగం చేసింది. ఇంకా కొంతమంది మాకంటే ఇంటి పేరు దాదాపు ఒకటే ఉంటుంది, ఇంటి పేరు కూడా త్యాగం చేసేసింది. ఎప్పుడైతే పెళ్ళి అయిపోయిందో ఆ రోజు సాయంత్రమో తెల్లారి నుంచో అలా నువ్వు బండి స్టార్ట్ చేస్తే అలా బండి మీద వెనక్కి కూర్చొని అలా భుజం మీద చేయేసి నువ్వు ఏట్లోకి తీసుకుపో, అడవిలోకి తీసుకుపో, నువ్వు ఊరికి తీసుకుపో, నువ్వు ఏడికన్నా తీసుకుపో, మారు మాట్లాడకుండా కిక్కు అనకుండా నీ వెనక జీవిత కాలం నడవటానికి సిద్ధపడిపోయిన త్యాగమూర్తి భార్య అంటే. అలాంటి భార్యని మోసం చేస్తే ఆయన ఊరుకుంటాడు? బయటికి పోయిన మా జొట్టలో మా ఇంట్లో ఉంది, ఏ ఇంక నాకు ఏ నిరంజన్ అని చెప్పి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తే పైన ఒక ఆయన ఉన్నాడు, తాట తీస్తాడు. ఎలా తీస్తాడో తెలుసా? అశుభం, అశుభం, అశాంతి, శపించబడతాం. దీన్ని వ్యక్తిత్వం అంటారండి, క్యారెక్టర్ అంటారు. నీ క్యారెక్టర్ని ఎంతైతే నువ్వు పదును పెట్టుకుంటావో, నువ్వు మంచివాడిగా ఎంతైతే ఎదుగుతావో, వృక్షం కంటే ఒక హద్దుంది, చెట్టు కంటే ఒక హద్దుంది, నీకు హద్దు లేదు, ఆకాశమే హద్దు. అంత ఎదిగే గౌరవం, అంత ఎదిగే సంపద నీకు ఇస్తానని ఆయన మాట ఇచ్చాడు. దేవుడు గొప్పవాడు, అల్లాహ్ అక్బర్. అర్థమవుతుందండి? అల్లా అల్లా అంటే మళ్ళీ సాయిబుల దేవుడు అనుకోవద్దు, అర్థమవుతుందా? అంటే ఈ సంస్కరణ జరగనంత వరకే మనతో వీళ్ళు వ్యాపారం చేస్తూనే ఉంటారు భక్తి పేరుతో, మనతో వీళ్ళు రాజకీయాలు చేస్తూనే ఉంటారు ఈ సంస్కరణ జరగనంత వరకు. ఇంకా చెప్పాలంటే అర్థమైంది కదా. ఇంకా దేవుడి తర్వాత స్థానం భార్యాభర్తలు కాదు, భార్యాభర్తలు తర్వాత తల్లి స్థానం. అర్థమవుతుందా? మనకు కూడా పిల్లలు ఉన్నారు కదా, తల్లి స్థానం భగవంతుడి తర్వాత. ఒక్కసారి తల్లి కడుపున పుట్టి 7 జన్మలు తల్లి కడుపున పుట్టకుండా ఆమెకి సేవ చేసినా కానీ ఆమె రుణం తీర్చుకోలేమట మనం. అర్థమవుతుందా? అలాంటి దైవం తర్వాత, భగవంతుడి తర్వాత స్థానం ఎవరిదయా అంటే తల్లిది. ఎందుకు ప్రశ్న అడగాలి మీరు. కోడళ్ళందరూ కోపం రావచ్చు, అమ్మో మా ఆయన్ని మాకు కానీ కొన్ని చేసేటట్టుండి కాసిం గారు, నా పేరు కాసిం, గోల్డ్ కాసిం అంటారు, మా ఆయన్ని మాకు కానీయకుండా వాళ్ళ అమ్మకెళ్ళి ఇవాళ సాయంత్రం నుంచి మాట్లాడితే కాసిం గారి పని చెప్తా అనేటట్టు ఎవరన్నా నా మనసులో అనుకోమాకండి. ఎందుకంటే మీకు కూడా కొడుకున్నాడు, అవునే కదా? తాతకు పెట్టిన బొచ్చా కాబట్టి మీకు కూడా కొడుకున్నాడు, ఇది మీకు వర్తించిద్ది, నాకు వర్తించిద్ది, ఎవరికైనా వర్తించిద్ది. నీ తల్లి గర్భంలో పడ్డ కాడ నుంచి దైవం అంటున్నాడు, ఆయనే తీసుకొచ్చాడు. తండ్రి యొక్క వెన్నెముకలో పుట్టించి తల్లి యొక్క గర్భంలో సురక్షితమైనటువంటి గర్భంలోకి నిన్ను చేర్చి, నీ తల్లి గర్భంలో నువ్వు పడ్డ కాడ నుంచి నవమాసాలు మోసి బరువుతో బరువు, ఓర్పుతో ఓర్పు వహించి నీ తల్లి నిన్ను కన్నది. పాలు మరిసే వరకు 30 మాసాలు పట్టింది. తల్లి గర్భంలో పడ్డ కాడ నుంచి పాలు మరిసే వరకు 30 మాసాలు సుమారు పట్టింది. ఈ మధ్యలో ఎంత త్యాగం చేసిందంటే తల్లి, అలాంటి త్యాగం ఎవరు చేయలేరమ్మా. ఎందుకు చేసిందంటే ప్రేమతో చేసింది. అర్థమవుతుందా? నా కొడుకు, నా కొడుకు, నా బిడ్డ, నా బిడ్డ అని ప్రేమతో చేసింది. ఆ త్యాగం ఎవరు చేయలేరు. ఒక్కసారి ఒక మహర్షి ఇలా చెప్తున్నాడు, తల్లి రుణం తీర్చుకోలేము, తల్లి రుణం పెద్ద రుణం అని చెప్తుంటే ఒక శిష్యుడు లేచి అడుగుతాడు, నా తల్లిదండ్రుల్ని నేను బాగా చూసుకుంటున్నాను, నా తల్లిని బాగా చూసుకుంటున్నాను. ఎంతలా చూసుకుంటున్నానంటే ఆమె ఏదన్నా అడిగితే ఆమెకు పెట్టిన తర్వాతే నేను తింటున్నాను. ఆమె ఒకవేళ ఏదన్నా మర్చిపోయా, ఒకసారి మంచినీళ్ళు పాలు అడిగింది, పాలు అడిగితే పాల గ్లాస్ తెచ్చాడు, కాబెట్టుకొని తీసుకొచ్చేసరికి అక్కడ తలాపుని నిలబడేసరికి తల్లి నిద్రపోయిందంట. నిద్ర భంగం చేయొద్దు అని చెప్పి నిజంగా జరిగిన సంఘటన. నిద్ర లేచేదాకా అది గ్లాస్ పట్టుకొని అంతే ఉన్నాడట. అంత సేవ చేస్తున్నా నేను నా తల్లికి, మరి గురుగారు నా తల్లి రుణం నేను తీర్చుకున్నట్టేనా అని అడిగాడట ఆ మహర్షిని. అడిగితే అప్పుడు మహర్షి అంటున్నాడట, నీ తల్లి నిన్ను కనేటప్పుడు, ఇప్పుడంటే అన్ని ఆపరేషన్లే, మత్తు తీయటం, బరబర కోసేయటం, మళ్ళీ దేవుడి దయ వల్ల అన్ని ఆపరేషన్లు ఆఫ్ చేసి గవర్నమెంట్ నార్మల్ డెలివరీస్ పర్మిషన్ ఇచ్చింది. ఒకప్పుడు ఏంటి అన్నీ ఈ డెలివరీలుగా. ఆమె నిన్ను కనేటప్పుడు నొప్పి భరించలేక ఒక పెట్టిన కేక్కి సరిపోలా నీ సేవ అన్నాడట. అదమ్మా తల్లి రుణం అంటే. అర్థమవుతుందా? ఇది ఎప్పుడైతే మనకు అర్థమైద్దో మన కొడుకు కూడా మనం నేర్పుకోగలుగుతాం. నేర్పుకోలేదనుకో, బాధ్యత నుంచి మనం తప్పుకున్నాం అనుకో, మీరు మీ అత్తగారిని తిడుతూ ఉంటే కొడుకు నేర్చుకుంటాడు. అర్థమవుతుందా? మీ కొడుకు పెరిగే కొందికి దేవుడి భయం ఆయనకి లేదు, దేవుడి భయం మీకు లేదు. పెళ్ళయ్యేదాకే ఎలా అయిపోయింది అంటే పక్షిలాగా అయిపోద్ది. పక్షి ఏం చేస్తుంది? రెక్కలు వచ్చేదాకే, రెక్కలు వచ్చాక తల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. అలాగే పెళ్లి చేసేదాకే మీ కొడుకు, పెళ్ళి అయ్యాక పెళ్ళం ఏమైద్ది? పెళ్ళం ఏమైద్ది? బెల్లం అయిద్ది. తల్లి ఏమైద్ది?
తల్లి అల్లం అయిద్ది. అలా కాకుండా ఉండాలంటే మనిషికి ఒక బాధ్యత ఉంది కదా. ఇందాక నేను చెప్పాను, ఆ బాధ్యతని మనం ఒక మొక్కనే, ఒక పూల మొక్క ఉంది, రోజా పూల మొక్క తెచ్చారు, హుండీ పెట్టారు, అబ్బా ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు. ఒక మామిడి మొక్క వేశారు, ఒక సపోటా చెట్టు వేశారు, ఇంకేదో వేశారు, దాన్ని ఎంత జాగ్రత్తగా పెంచుతారు. దానికి నీళ్లు పోయటం, దానికి అదో ఏదో. ఇంట్లో పెరట్లో ఒకటే మొక్క ఉంది, మొక్కని జాగ్రత్తగా పెంచాలని తెలిసింది కానీ కొడుకుని జాగ్రత్తగా దేవుడి భయంతో పెంచాలని మనకి తెలియకపోతే బెల్లం బెల్లం అయిద్ది, తల్లి అల్లం అయిద్ది. మరి ఆ ఫలితం ఎవరు అనిపించాలి? ఆ ఫలితం పెంపకం మొక్క యొంగనది మాన యొంగున. ఇదంతా కూడా సంస్కరణ అంటారు. వ్యక్తి సంస్కరణ, కుటుంబ సంస్కరణ ఎక్కడైతే ఉంటుందో అక్కడ దైవం యొక్క శుభాలు ఉంటాయి, దేవుడి యొక్క శుభాలు ఉంటాయి. అర్థమవుతుందా? తర్వాత తండ్రి, ఇందాక చెప్పాను కదా, తండ్రి ఎలాంటి బాధ్యత అంటే తన పుట్టిన కాడ నుంచి కన్న తర్వాత పుట్టిన కాడ నుంచి పెళ్ళిడికి వచ్చేదాకా భార్య కోసం, పిల్లల కోసం తండ్రి ఎంత సేవ చేస్తాడంటే చెప్పలేనంత సేవ చేస్తాడు. తండ్రి స్వర్గానికి దర్వాజ లాంటి వాడు, తల్లి కాళ్ళ కింద స్వర్గం ఉంది. అర్థమవుతుందా? ఇలాగా ఎవరైతే భార్యని ప్రేమిస్తారో, గుండెల నిండా పెట్టుకుంటారో, ఎవరైతే భర్త హక్కుని కాపాడుతారో, పిల్లల పెంపకాన్ని జాగ్రత్తగా మరి నిర్వహిస్తారో, ఆ ఇల్లే భూలోకంలో సగం స్వర్గం, భూలోకంలో సగం స్వర్గం. అర్థమవుతుందా? కాబట్టి మనకి మన జీవితం మంచికి చెడుకి మధ్య పరీక్ష. ఎంతమంది తెలుసండి ఈ విషయం? మీ ముందు మంచి పెట్టాను, మీ ముందు చెడు పెట్టాను. భగవంతుడు అంటున్నాడు, దైవం అంటున్నాడు. ఏం పెట్టాడట? చావు బతుకుల మధ్య జ్ఞానం ఇచ్చి మంచి చెడులను ఎదురుగా పెట్టాను. చెడు అనేది అయస్కాంతంలా లాగుతా ఉంటది, ఎప్పుడు కూడా లాగుతా ఉంటది. అర్థమవుతుందా? అటువైపు పోకుండా నీ మెదడుతో, నీ మనసుతో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకొని నీ వ్యక్తిత్వాన్ని, నీ కుటుంబాన్ని, అలాగే సమాజాన్ని మంచి వైపు నడిపించిన వాళ్ళకి మంచి ఫలితం, స్వర్గం బహుమానం, భూలోకంలో కూడా సుఖశాంతులు. చెప్పాను కదా, ఆకాశమే హద్దు. అలాంటి జీవితం జీవించేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటూ దువా చేస్తూ ఇంకా కొన్ని మాటలు ఆ దైవానికి వచ్చేసి, దేవుణ్ణి గుర్తించాలి కదా మనం దేవుణ్ణి గుర్తించాలి కదా. ఇంత మంచి జీవితం, ఇంత మంచి జ్ఞానం, ఇంత మంచి బలం, ఇంత మంచి బంధాలు, ఎన్ని రుచులు, ఎన్ని రుచులు తినే అదృష్టాన్ని ఇచ్చాడు. ఎన్ని రుచులు తింటున్నాం. గిఫ్ట్ ప్యాక్లు ఇచ్చానే మానవుడికి, నన్ను మర్చిపోయాడు. గిఫ్ట్ ప్యాక్లు ఏంటంటే దానిమ్మ ఎలా ఉంటుందంటే పొరల్లో చుట్టబడి ఉంటుంది. నేను నా దాసుడైన మానవుడికి ఇచ్చాను.
మొక్కజొన్న కండే గిఫ్ట్ ప్యాక్, అవునా కదా? పొరల్లో చుట్టబడి ఉంది గిఫ్ట్ ప్యాక్. ఎవరిచ్చారమ్మా? సాయిబుల దేవుడు సాయిబులకి ఇచ్చిండు, హిందువుల దేవుడు హిందువులకి ఇచ్చిండు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవులకి. ఎవరు మొక్కజొన్న కండలు వాళ్ళకి వేరు వేరు కానొస్తున్నాయి, కానొస్తున్నాయా? ఎవరి దానిమ్మకాయ వాళ్ళకి కానొస్తుందా? ఇచ్చినవాడు ఒక్కడు, మనిషికి నాలుక ఇచ్చింది కూడా ఆయనే. ఎవరి నాలుకైనా అదే రుచి. ఇక్కడ ఇంకా చూస్తే అట్టిపండు ప్యాక్, అవునా కదా? పొర ఆ అరటిపండు తొక్క తీయగానే గిఫ్ట్ ప్యాక్ ఎవరిచ్చారు? ఇవన్నీ తిని ఎవరిని దేవుడు అనాలి? పెళ్ళైన రోజు నుంచి భర్తని భర్త అనాలని బాగా అర్థమైపోయింది, బాగా అర్థమైపోయింది. ఇంకా దాంట్లో క్వశ్చన్ మార్కే లేదు, అవునా కదా? దేవుడు అంటే ఎప్పుడు క్వశ్చన్ మార్కే, బతుకున్నంత కాలం క్వశ్చన్ మార్కే. ఎవరు దేవుడు, ఎందుకు దేవుడు, ఎలా దేవుడు? ఆయన నీకు కళ్ళు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. నాకు కళ్ళు ఇచ్చినోడే నా దేవుడు. ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలి, నాకు జ్ఞానం ఇచ్చినోడే నా దేవుడు, నాకు భర్త బంధాన్ని ఇచ్చినోడే, నాకు భార్య బంధాన్ని ఇచ్చినోడే, నన్ను తల్లి గర్భంలో తయారు చేసి రెండు కాళ్ళు గలవాడిగా, రెండు చేతులు గలవాడిగా, రెండు కళ్ళు గలవాడిగా, ఒక మెదడు గలవాడిగా, పుట్టుక చిన్న బుజ్జాయిగా తీసుకొచ్చి ఇక్కడ 5 అడుగుల, 6 అడుగుల, 6 అడుగులున్నర, రంగు అన్నీ కూడా, కలర్ ఎంత ఉండాలి, అర్థమవుతుందా? నీ చేతిలో లేదు కలర్ ఎంత ఉండాలి, నా చేతిలో లేదు, అర్థమవుతుందా? నీ వాయిస్ బేస్ ఎంత ఉండాలి, కీసు గొంతు ఉండాలా, తీయటి గొంతు ఉండాలా, ఎలాంటి గొంతు ఉండాలి, నీ చేతిలో లేదు. ఆయన అనుగ్రహం అదంతా. అన్ని ఇచ్చి, తినటానికి ఇచ్చి, తాగటానికి ఇచ్చి, అన్ని ఇచ్చి, నేను ఒకనున్నాను రా నాయన పైన అంటే, నువ్వు చెబితే మేము వినాలా? మరి నీ బుర్ర పెట్టి ఆలోచించు. మేము చెబితే వినక్కర్లేదు, బుర్ర పెట్టి ఆలోచించు. ఆలోచించటానికి ఆయనతో నీ బంధం బాగున్నంత వరకు అనుక్షణం ఇక్కడ శుభమే. ఆయనతో నీ బంధం చెడినప్పుడు భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, ఎప్పుడు గొడవే. భార్యాభర్తలుగా ఉండాలా, మొగుడు పిల్లలుగా ఉండాలి? ఒక మాట చెప్పి నేను దువా చేసి మనీషాని ఆహ్వానిద్దాం. ఓకే, భార్యాభర్తలుగా ఉండాలా, మొగుడు పిల్లలుగా ఉండాలండి? ఇదేంటండి, భార్యాభర్తలు మొగుడు పిల్లలు ఒకటి కాదా? కాసిం గారు చెప్పండి ఒకసారి, ఎలా ఉందాం అనుకుంటున్నారు? మొగుడు పిల్లలుగా ఉందాం అనుకుంటున్నారా, భార్యాభర్తలుగా ఉందాం అనుకుంటున్నారా? చెప్పాలి ఒకసారి. నేను డిఫరెన్స్ ఇచ్చాక మీకు అర్థమవుతుంది. భార్యాభర్తలంటే భర్తని భార్య ప్రేమిస్తుంది, భర్తని భార్య ప్రేమిస్తాడు, జీవితకాలం అన్యోన్యంతో ఉంటారు, భగవంతుడికి భయపడుతూ. ఇది భార్యాభర్తల బంధం. మొగుడు పెళ్ళాలంటే ఫస్ట్ సంవత్సరం భర్త మాట భార్య వింటుంది, అసలు ఏ మాట తీసేయదు, అంతా సవ్యంగా నీ వెనకే నేను, నీ మాటే నాది అన్నట్టు ఉంటుంది ఫస్ట్ సంవత్సరం. రెండో సంవత్సరం వచ్చేసరికి ఆమె మాట ఈయన వినాలి, అర్థమవుతుందా? నీకు భార్య చెప్పినట్టు వినాలి రెండో సంవత్సరం. మూడో సంవత్సరం ఎవరి మాట ఎవరు వినరు, అర్థమవుతుందా? వీళ్ళు మొగుడు పిల్లలు, అర్థమైంది? భార్యాభర్తలంటే భగవంతుడికి భయపడుతూ భర్త హక్కుని కాపాడేది, భార్యని ప్రేమించే భర్త, ఇది భార్యాభర్తల మంది. ఎలా ఉందాం అనుకుంటున్నారు చెప్పండి.
అర్థమైందండి? కాబట్టి అనుక్షణం దైవానికి కృతజ్ఞత చెప్పాలి. ఇది మన బాధ్యత. మంచినీళ్ళు తాగుతున్నాం, ఎవరి అయ్యి ఎవరి అండి మంచినీళ్ళు? దేవుడి మంచినీళ్ళు తాగినప్పుడు thanks దేవుడు అంతే, దానికి డబ్బులు ఖర్చు ఏం అక్కర్లేదు, అది కూడా భక్తే. అర్థమవుతుందా? భక్తి అంటే ఇంత నామాలు పెట్టుకొని, ఇంత గడ్డం పెంచుకొని, ఇంత జొబ్బ వేసుకొని అబ్బో వేరే లెవెల్లో వెళ్ళటం అది కాదు, అది సెకండరీ. నీలో మంచితనం లేకపోతే అదంతా వృధా. కాబట్టి ఇక్కడ ఇదంతా భక్తి కిందకే వస్తుంది. భర్తని ప్రేమించటం, భర్త హక్కు కాపాడటం, పిల్లల్ని బాధ్యతగా పెంచటం, చెడు వైపు వెళ్లకుండా. ఈ రోజు సమాజం అలా ఎలా ఉంది? కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఇంత మంచి మాటలు చెప్పుకొని దేవుడికి thanks చెప్పుకునేటటువంటి ఈ కార్యక్రమానికి హాజరైన వారికి చెప్పే అనుగ్రహాన్ని, అదృష్టాన్ని ప్రసాదించిన ఆ అల్లాతో, నా దైవంతో నేను దువా చేస్తున్నాను. వాకి అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాగుండాలంటే మన బాధ్యత మనం నిర్వర్తించాలి. Okay, thank you.